Welcome to Bird Media. నేను మీ ఆర్కే. ఈ మధ్యకాలంలో ప్రేమించి చేసుకున్న పెళ్ళిళ్ళు కానీ, పెద్దల సమక్షంలో చేసుకున్న పెళ్ళిళ్ళు కానీ మూడునాళ్ళ ముచ్చటగానే మిగిలిపోతున్నాయి. ఫైనల్గా భార్యాభర్తలు వాళ్ళ మధ్య పొసగకో లేకపోతే అనుమానమో లేకపోతే వేరే ఏదైనా కారణాలు కావచ్చు, కానీ ఒకరి జీవితాన్ని అర్ధాంతరంగా ముగిచ్చేస్తున్నారు. మరి అలాంటి ఘటనే ఒకటి రీసెంట్గా జరిగింది. ప్రేమించి పెద్దలను ఎదిరించి పెళ్లాడాడు పక్కింటి కుర్రాడు. అదే ఆ యువతి పాలిట శాపమైంది. 5 నెలల గర్భిణి, అది కూడా చూడలేదు. కట్టుకున్న భర్తే ఆమెను హతమార్చాడు. ఆపై చేసిన తప్పును కప్పుపుచ్చుకునేందుకు నరరూప రాక్షసుడిగా మారాడు. భార్య శవాన్ని ముక్కలు ముక్కలు చేసి వాటిని విడతల వారీగా మూసీ నదిలో పడేశాడు. మొండాన్ని మాత్రం ఇంట్లోనే ఉంచి నా భార్య కనిపించలేదు, సాయం చేయండి అంటూ పోలీస్ స్టేషన్కు వెళ్ళాడు ఆ కిరాతకుడు. మరి విచారణలో పోలీసులకు దొరికిపోయాడు. Hyderabad Rachakonda commissionerate Medipalli police station పరిధిలోని బోడుప్పల్లో వెలుగు చూసిన ఘటన ఇది. ఆ వివరాలేంటో చూద్దాం. పెళ్ళైన 3 నెలలకే వేధింపులు ఆ భర్త మొదలుపెట్టాడు. కామారెడ్డిగూడలో వీళ్ళు పక్కపక్క ఇళ్లలో ఉండేవాళ్ళు. మహేందర్ రెడ్డి, స్వాతి ప్రేమించుకున్నారు. వేర్వేరు కులాలకు చెందిన వారు. ఆ ప్రేమను పెద్దలు అంగీకరించలేదు. ఎవరికీ తెలియకుండా గతేడాది జనవరిలో కూకట్పల్లిలోని ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్నారు. దీనిపై ఇరు కుటుంబాల మధ్య గొడవలు జరిగాయి మొదట. కానీ చివరికి సయోధ్య కుదిర్చారు. యాదగిరిగుట్టలో మరోసారి పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత వీరు బోడుప్పల్లో బాలాజీనగర్లో కాపురం పెట్టారు. ఇంటర్ వరకు చదివాడు మహేందర్ రెడ్డి. ర్యాపిడో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. కానీ డిగ్రీ మధ్యలో ఆపేసిన స్వాతి మాత్రం టెలికాలర్గా పనిచేస్తుంది. పెళ్ళైన నెల రోజుల తర్వాత, నెల రోజుల వరకు బాగున్న వీళ్ళు ఆ తర్వాత మనస్పర్ధలు వచ్చాయట. పెళ్ళైన 2 నెలలకే స్వాతి గర్భం దాల్చగా వద్దని చెప్పాడు మహేందర్ రెడ్డి. అబార్షన్ కూడా చేయించాడట. ఆ తర్వాత భర్త వేధింపులు ఎక్కువైపోయాయి. వికారాబాద్ మహిళా పోలీస్ స్టేషన్లో గృహహింస కేసు కూడా పెట్టింది. మళ్ళీ పెద్దలు వెళ్ళారు, దంపతుల మధ్య రాజీ కుదిర్చారు. కానీ అప్పటి నుంచి ఆమెపై కోపం పెట్టుకున్నాడు భర్త. ఆమెను మరింత వేధించాడు. స్వాతి తన తల్లిదండ్రులతో మాట్లాడకుండా, కలవకుండా కట్టడి చేశాడట. ఈ గొడవలు కొనసాగుతుండగా మరోసారి ఆమె గర్భం దాల్చింది. స్వగ్రామానికి వెళ్ళింది. మహేందర్ వద్దకు నేను వెళ్ళను అని చెప్పింది. మళ్ళీ 20 రోజుల క్రితం తీసుకొచ్చాడు. 5 నెలల గర్భిణి అయిన తర్వాత సరే నేను వినాయక చవితి పండక్కి వెళ్తాను, పుట్టింటికి వెళ్ళి వైద్య పరీక్షలు చేయించుకుంటానంది. ఈ నేపథ్యంలోనే ఈ నెల 22వ తారీఖు శుక్రవారం భర్తకు చెప్పింది. దీనితో అతను ఒప్పుకోలేదు. దీనిపై వాళ్ళిద్దరికి గొడవైంది. పరస్పరం వాగ్వాదం జరిగింది. అప్పుడే అతనికి ఒక దుర్మార్గమైన ఆలోచన వచ్చిందట. భార్యను అడ్డు తొలగించుకోవాలి.
అని అడ్డు తొలగించుకున్నాడు. తర్వాత రోజు ఉదయం 11:30 గంటలకు ఇంటి నుంచి బయటకు వెళ్ళి సాయంత్రం 4 గంటలకు వచ్చాడు. మరి వచ్చేటప్పుడు ఒక ఎక్సా బ్లేడ్ తీసుకొచ్చాడట. ఇంట్లో పెట్టాడు. వెంటనే పథకం ప్రకారం భార్యతో గొడవ ప్రారంభించి ఆమె గొంతు నిలిమి చంపేశాడు. అనంతరం భార్య మృతదేహాన్ని మంచంపై పడేసి ఎక్సా బ్లేడ్తో ముక్కలు చేశాడు. తల, కాళ్ళు, చేతులు, మొండెం మొత్తం వేరుచేసి ఒక ప్లాస్టిక్ కవర్లో కుక్కి మూటగట్టాడట. మొండెం మాత్రం ప్లాస్టిక్ కవర్లో కప్పి ఒక దిండులా ప్యాక్ చేసి పక్కన పెట్టాడు. ఇక పరుపును మడిచి మూటగట్టి ఓ మూలన పెట్టాడు. ఇక రాత్రి 7 గంటల తర్వాత ఒక్కో మూటను బ్యాక్ ప్యాక్లో పెట్టుకుని ద్విచక్ర వాహనంపై వెళ్ళి ప్రతాపసింగారం ప్రాంతంలోని మూసీ నదిలో పడేశాడు. సరే, ఇంతవరకు తన క్రూరత్వాన్ని నిరూపించుకున్నాడు. ఆ తర్వాత దీని నుంచి తప్పించుకోవాలి ఒక ప్లాన్ వేశాడు. మహేందర్ రెడ్డి ఇంకో నాటకం ఏంటంటే, మేం బాగానే ఉన్నాం, ఇప్పుడే భోజనం చేసామంటూ తన భార్య మొబైల్లోంచి రాత్రి 8 గంటలకు ఆమె తల్లిదండ్రులకి మెసేజ్ పెట్టాడు. అలాగే తన చెల్లికి ఫోన్ చేసి స్వాతి కనిపించట్లేదంటూ నమ్మించాడట. ఆ మాటలను నమ్మని ఆమె వెంటనే తన భర్త మహేందర్ రెడ్డిని పంపింది. బావ వచ్చేలోపు కాళ్ళు, చేతులు, తలను మహేందర్ రెడ్డి మూసీలో పడేశాడు. మహేందర్ రెడ్డిని కలిసిన అతని బావ ఏం జరిగిందంటూ వాకప్ చేస్తే హత్య సంగతి దాచిపెట్టి భార్య కనిపించడం లేదు అంటూ మహేందర్ రెడ్డి అతని దగ్గర వాపోయాడు. దీంతో మిస్సింగ్ కేసు పెడదామని చెప్పి మహేందర్ రెడ్డిని అతని బావ రాత్రి 11 గంటల ప్రాంతంలో ఉప్పల్ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లాడు. ఇక మహేందర్ రెడ్డి నివాసం ఉన్న ప్రాంతం మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుందంటే రాత్రి 12 గంటలకు మళ్ళీ ఆ స్టేషన్కి వెళ్ళారట. కేసు నమోదులో ఇన్స్పెక్టర్ గోవింద్ రెడ్డి వేసిన ప్రశ్నలకి మహేందర్ రెడ్డి పొంతనలేని సమాధానాలు చెప్పాడు. ఇక ఇన్స్పెక్టర్ గట్టిగా ప్రశ్నిస్తే ఇంకా దారుణం మొత్తం బయటకు వచ్చింది. వెంటనే మహేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఇక వైద్య పరీక్షలు చేసి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిస్తే 14 రోజులు రిమాండ్ చేశారు. మహేందర్ రెడ్డి చెప్పిన వివరాల ప్రకారం దర్యాప్తు చేశారు పోలీసులు. ఆదివారం ఉదయం స్వాతి శరీర భాగాల కోసం గాలింపు చేశారు. కానీ మూసీలో వరద ఉండడంతో ఫలితం లేదు. ఇక స్వాతి మొండాన్ని మాత్రం పోలీస్ స్టేషన్కి తరలించారు. మరి ప్రేమించి పెళ్లి చేసుకున్న పాపానికి ఇంత క్రూరంగా చంపడం అన్నది క్షమార్హం కాదు. ఇటువంటి వాళ్ళు అసలు ప్రేమకు కాదు, పెళ్లికి కాదు, అసలు బతకడానికి కూడా అర్హులు కారు. ఈ విషయంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.